విద్యార్థుల చదువుల కొరకు ముఖ్యంగా ఒకప్పుడు విద్యార్థులకు ట్యూషన్లు చెప్పడము, ట్యూషన్ అంటే వితౌట్ మనీ, అందరూ అనుకునేది డబ్బులని వితౌట్ మనీగా పరిచయం చేసుకొని మనము మేరాను ఎస్టాబ్లిష్ చేసుకుంటూ 10వ తరగతిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు వచ్చిన వారికి ప్రథమ బహుమతి వైద్యుద్దీన్ గారు క్రీస్తు శేషులు, అదేవిధంగా ముజాహిద్ అలీ గారు సెకండ్ ప్రైజు, గంటపాక నర్సయ్య గారు థర్డ్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
వాళ్ళందరికీ కూడా మా MERA నుంచి అభినందనలు తెలియజేస్తున్నాము. MERA ఉపాధ్యక్షులు గౌరవశ్రీ పిల్లి సురేష్ బాబు గారు, ప్రిన్సిపల్ గౌడ్ డిగ్రీ కాలేజ్ హయత్ నగర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా retired excise circle inspector Shri Nellala Balachandra గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని నాటుతుంది.
అదేవిధంగా 1995లోనే కానిస్టేబుల్గా ఉద్యోగం పొంది మునిపంపులలో ఎందరో కానిస్టేబుల్ కావడానికి ప్రేరణగా ఉన్న గౌరవశ్రీ పప్పు అంజయ్య గారు MERA సంయుక్త కార్యదర్శి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా.
12th బెటాలియన్లో ఎందరికో ట్రైనింగ్లు ఇస్తూ ఎందరో కొత్త రిక్రూట్లను ప్రోత్సహిస్తూ MERA సంయుక్త కార్యదర్శి జోగుల వెంకటేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కాలేజ్ లెక్చరర్ గా పనిచేసి ఇటీవలనే రిటైర్డ్ అయిన MERA సంయుక్త కార్యదర్శి ముజాహిద్ అలీఖాన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా MERA నిర్మాణంలో ముందుండి మేరాకు ప్రధాన కార్యదర్శిగా గతంలో పనిచేసి ఉన్న MERA కోశాధికారి శ్రీ కుక్కర రమేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాలల దొరికెను. నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను, గతమంత కథగాలి మహనీయుల చరిత వినిపించెను.
అదేవిధంగా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న MERA కార్యవర్గ సభ్యులు శ్రీ గాన రవికుమార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
కలము పట్టుకొని కదిలించిన రాత నుదుట గీతగా మారెనా, తరతరాలను తన ఎదకత్తుకుంటూ బడి దేశానికి అందించెనా.
అదేవిధంగా
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా.
టీపస్ లో అనేక పదవులు అలంకరించిన శ్రీ చిలకలపల్లి పెంటయ్య గారిని MERA కార్యవర్గ సభ్యుల వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
అదేవిధంగా మేరాకు వెన్నుదన్నుగా ఉన్న గంటపాక నర్సయ్య గారు రిటైర్డ్ ఎంప్లాయ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లెక్చరర్ గా ఉన్న పల్లె నవనీత గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇటీవలనే జూనియర్ కాలేజ్ లెక్చరర్ గా ఉద్యోగం పొందిన శ్రీ గంటపాక ముత్యాల గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఎన్నో ఏళ్ళు దాటినా ఎడబాటు తనకంటూ లేదు అందో, నువ్వు దేశాలు దాటెళ్ళినా తొలి అడుగు తనలోన పదిలమందో, బతుకంత సాగించిన బడిలోన తన రాత రాసుకుందో, జన్మనిచ్చిన తల్లిలా తననైతే కనులార దలువమందో, స్నేహాల వెల్లువై చెరగని గుర్తులై విడిపోని సంబంధము, స్నేహాల వెల్లువై చెరగని గుర్తులై విడిపోని సంబంధము, ఎంత వర్ణించినా వెలితి తీరలేని బడికున్న అనుబంధము, వందనమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్ను గన్న ఊరిలోన.
అదేవిధంగా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ డిఈ గారు గౌరవశ్రీ రచ్చా మహేష్ గారు మన గ్రామం నుండి ఒక జిల్లా అధికారిగా ఉండి మన గ్రామానికి ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకొస్తున్న గౌరవ శ్రీ రచ్చా మహేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఎదురైనా కూడా, చిన్నతనం నుండి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఎదుర్కొని రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ గా ఉద్యోగంలో చేరి ఇప్పుడు రిజర్వ్ ఇన్స్పెక్టర్ గా ఉన్న గౌరవ శ్రీ గంటపాక చిన్ననరసింహ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
అదేవిధంగా మన విగ్రహ నిర్మాణంలో శంకుస్థాపన నుండి ఈ రోజు సాయంత్రం వరకు కూడగకుండా పనిచేసి ఈ కార్యక్రమానికి ఉద్యోగస్తులుగా ఎవరు కూడా ఈ కార్యక్రమం అయితే చేయలేకపోతుంటుంది. కానీ ముందుండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి సహకరించిన శ్రీ ఏలూరి రవి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా గాలే కృష్ణ గారు, వారు కూడా శంకుస్థాపన నుండి ఇప్పటి వరకు కూడా అలు పెరగకుండా ఎప్పుడు కూడా వెన్నుండి నడిపించిన గాలే కృష్ణ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు మన ఈ కార్యక్రమాన్ని మన గౌరవ MERA అధ్యక్షులు నడిపించే ముందు మన MERA సభ్యులు బెటాలియన్లో పనిచేస్తూ ఉన్న శ్రీ ఉండ్రాతి గణేష్ గారిని ఒక పాట పాడాలని ఆహ్వానిస్తున్నాను.
పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం. ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం ఎగరేయుదమా జాతి పతాకం. జలియను వాళ్ళ బాగుదురంతపు నెత్తుటి దారల నత్తుకొని ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని జలియను వాళ్ళ బాగుదురంతపు నెత్తుటి దారల నత్తుకొని ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని పొగిలిన కాలం ఆ పోరాడిన కాలం ఓ మరి మరి ఒక పరి తలుచుకొని మృత వీరుల నెదనిడి కొలుచుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం ఎగరేయుదమా మన జాతి పతాకం. జనగణ మనముల జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకొని జయ హే జయ హే జయ జయ హే జననీ అని జయ గీతంబులు పాడుకొని పావన చరితం పరిమళ భరితం అఖండ భారత ఖండమని అది అక్షయామృత భాండమని పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం ఎగరేయుదమా మన జాతి పతాకం.
జెండా ఆ ఓ
ధన్యవాదాలు సార్.
ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మన గ్రామంలో కూడా అంబేద్కర్, పూలే వంటి మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలనే ఒక తలంపుతో చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఈరోజు కలిసి రావడం, మేము అడగగానే మేము వస్తున్నామని చెప్పి సమయం ఇచ్చినటువంటి నకిరేకల్ శాసనసభ్యులు వీరేశం గారికి మరియు ఎల్బీ నగర్ శాసనసభ్యులు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారికి Munipampula employees and retirees association తరపున మరియు Munipampula గ్రామ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఒక వ్యక్తి కనీస గౌరవానికి కూడా నోచుకొని కుటుంబంలో పుట్టి అన్ని అవరోధాలను అధిగమించి ప్రపంచ మేధావిగా గుర్తింపబడి తన ఆలోచనలతో భారతదేశం యొక్క గతిని మార్చినటువంటి మహనీయుడు అంబేద్కర్. భారతదేశానికి సంబంధించి అది రాజకీయ రంగం కానీ, ఆర్థిక రంగం కానీ, సామాజిక రంగం కానీ, హక్కుల పరంగా కానీ, న్యాయ రంగాన్ని కానీ తన ఆలోచనతో ప్రపంచంలో ఈ భారతదేశాన్ని ఒక గొప్ప శక్తిగా నిలిపినటువంటి మహనీయుని జయంతి ఈరోజు మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇదంతా ఈ MERA ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు మేము చాలా సంతోషపడుతూ ఉన్నాం. ముఖ్యంగా MERA ఎస్టాబ్లిష్ చేసిన కాడి నుంచి ఈరోజు వరకు మునిపంపులలో హై స్కూల్లో ఎవరైనా క్లాస్ ఫస్ట్ వచ్చిన పిల్లలకి ప్రోత్సాహకంగా బహుమతినిస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి అన్న అతిథులు వేరే వేరే కార్యక్రమాలు ఉన్నందున ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈ గ్రామ సర్వతోముఖాభివృద్ధికి సహకరించినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు వారికి ఇచ్చే టైంని సద్వినియోగం చేసుకుంటూ మొదటగా మా ఊరి విప్లవ పతాక లక్ష్మీనరసింహ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సోదరి సోదరులారా, ఈ స్టేజ్ మీద ఉండబడేటువంటి పెద్దలందరికీ కూడా, వీరికి వచ్చినటువంటి కార్యకర్తలకు, జనానికి అందరికీ శుభాకాంక్షలు. కానీ ఈ అంబేద్కరు ఏ టైంలో Munipampula ముఖం చూసుకోరో కానీ 2 సంవత్సరాలు గ్రామ పంచాయతీలే ఉన్నారు. పాపం అంబేద్కర్ మనకు రాజ్యాంగం రాసిండు, అన్ని రకాల కష్టపడ్డాడు.
నేను పంపించి 2 ఏళ్ళు అయింది, విగ్రహాలు పంపించి 2 ఏళ్ళు అయింది.
అయినా కానీ బయటికి వెళ్తేందుకు తావు దొరకలే.
ఇక దానికి వీలేస్తా ఉన్నది,
ఎందుకయ్యా అంటే చోటు దొరకలే. చోటు దొరకక 2 సంవత్సరాలు అలానే ఉండు పాపం. ఆఖరికి మా ఊరు పాపం ఉపేంద్ర సారు ఇల్లు ఆడ కూలిపోతుంది, అది కూలిపోయే ఇల్లే, ఉండే ఇల్లే కాదు.
ఏం లేదు, క్రెడిట్ అంతా మనకు వస్తుందని అవతల దాన్ని
కానీ ఆయన దగ్గరికి పోయినాం. ఆయనది ఒక 3 ఎకరాల భూమి ఉంది, 50 సర్వే నెంబర్ ఈడ. పాపం కర్రపోళ్ళు కళానికి పదునుంటే ఎట్లా పడితే అట్లా గీస్తారు. అదే ప్రకారంగా వాళ్ళ అన్నగారు శ్రీహరి పంతులని ఉండు, ఆయన 3 ఎకరాలు పట్టా చేశాడు పాపం ఆయన. మేము పోయిన వాళ్ళం ఓ ఐదారుగురం పోయి ఆ 3 ఎకరాలు నీకు కబ్జా ఇప్పిస్తాము, ఆ జాగా అది ఎట్టున్నా బడిది, బడి సొమ్ముతోనే నువ్వు కొన్నావు, అది అట్లే కూలిపోతుంది నాయన.
మండల కార్యదర్శి కదా, మండల కార్యదర్శి కదా.
నేను సర్పంచ్గా ఉన్నప్పుడు చాలా పెద్ద గొడవ అది అని చెప్తే సరే అన్నాడు. వీడికి వచ్చినాక మనిషి చూపించిండు. సరే అందరం కూడినాం, ఆడ పెడదామని ఒక నిర్ణయానికి వచ్చినాం. సరే కొన్ని అడ్డంకులు వచ్చినాయి, కొన్ని మాటలు వచ్చినాయి, కొన్ని కూతలు పడ్డాం. సరే ఏది పడ్డా విడిచిపెట్టకుండా దాన్ని కాపాడి అంబేద్కర్ని పాపం చేయాల జనాల కలిపి అంబేద్కర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఇప్పుడు Munipampula యువ చైతన్యం తమ్ముడు సిపిఎం పార్టీ మండల శాఖ కార్యదర్శి బొడ్డుపల్లి వెంకటేశం గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈ ఇంతమంది ఇక్కడ కూడుతున్నామని చెప్పి మేము సావిత్రమ్మ గారికి నేను ఒక ఫోన్ చేసి, అమ్మ మేము ఈ అంబేద్కర్ పూలే మహనీయుల విగ్రహాలు పెడతా ఉన్నాం, మీరు వచ్చే జనాలందరికీ ఆతిథ్యం ఇవ్వాలని చెప్పినప్పుడు దాన్నే ఉంది బిడ్డ, నేను అందరికీ భోజనాలు పెడతా అని చెప్పి మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనదాతగా ఉన్నటువంటి సావిత్రమ్మ గారికి అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆమె శ్రీశైలం వెళ్ళినా నేను రాలేను బిడ్డ అని ఒక ఫోన్ చేసి ఒక మాట చెప్పింది, ఆమె రాలేరు. ఇప్పుడు ఆ తర్వాత సర్పంచుల కేటగిరీలో కట్టా యాదయ్య గారిని ఓ 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ జై భీమ్. ఒకసారి మనం అందరము నినాదం ఇద్దాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంటే ఇది ఒక పార్టీకి సంబంధించినటువంటి నినాదం కాదు, ఏం కాదు. జై భీమ్ వర్ధిల్లు జ్ఞానం అంటే జ్ఞానాన్ని వర్ధిల్లమని అర్థం. ఈ జ్ఞానాన్ని వర్ధిల్లమనే అర్థాన్ని ఎవరు చెప్పారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి యొక్క పుణ్యఫలం వల్లనే ఈనాడు నేను ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని MERA తరఫున పూలే గారి యొక్క విగ్రహాలని ఏర్పాటు చేసినందుకు ఈ స్టేజ్ మీద ఉండి మాట్లాడుతున్నందుకు నాకు ఎంతో గర్వకారణంగా ఉంటుంది. ఈ మాట్లాడడానికి అవకాశం ఏంటించినంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నేను సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి కూడా గ్రామ పంచాయతీలో ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క చిత్రపటానికి నివాళులు అర్పిస్తూ చిన్న చిన్న కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ వారి యొక్క గొప్పతనాన్ని ప్రజలందరికీ చెప్పడం, చాటుకోవడం జరిగింది కూడా. ఇది ఈయన యొక్క చేసినటువంటి పుణ్యఫలం వల్ల, త్యాగఫలం వల్ల, ఒక నైపుణ్యం వల్ల మన అందరికి కూడా ముఖ్యమైనటువంటిది ఓటు హక్కును కల్పించాడు. ఆ ఓటు హక్కును మనం అందరం నిస్వార్థంగా ఒకరి యొక్క ప్రలోభాలకు లోను కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించి ఒక ముఖ్యమైనటువంటి మహా శక్తివంతమైనటువంటి నాయకుని ఎన్నుకోవడానికి కూడా ఈ ఓటు హక్కు కల్పిస్తే ఈనాడు మనం అందరం కూడా ఈ మొదటి వరుసలో ఉన్నటువంటి మన అన్నగారు వీరేశం అన్నగారు, సుధీర్రెడ్డి గారు, అలాగే మాతో పాటు ఉన్నటువంటి సర్పంచులందరూ కూడా ఈనాడు ప్రజలకు సేవ చేయడానికి వారి యొక్క శాయశక్తులా కృషి చేస్తూ అంబేద్కర్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని నిస్వార్థంగా ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకోవాలనే యొక్క భావంతో ఈనాడు ఏర్పాటు చేసినటువంటి ఈ MERA అభినందన సభ, అంబేద్కర్ యొక్క అభినందన సభకు చాలా నేను గర్విస్తున్నాను. ముఖ్యంగా ఈనాడు చిన్న సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాను యూత్కి. అంబేద్కర్ గారి యొక్క రచన విధానాలను, వారికి సంబంధించినటువంటి బుక్స్ను చదవండి, వారికి సంబంధించినటువంటి గ్రంథాలను చదవండి. మీరు కనీసం ఉదయం లేచి ఏదో వ్యాయామం గుడికు అక్కడిక్కడ పోకున్నా కానీ నువ్వు 4 గంటలకు లేచిన తర్వాత ఒక చిన్న బుక్ను చదవండి. వారి దాంట్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని మీరు పెంపొందించుకోండి. మీరు మీ తల్లిదండ్రులకు, మీ ఊరుకు, మీ మండలానికి, మీ దేశానికి ఒక ముఖ్యమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానాన్ని తీసుకొస్తే ఆ జ్ఞానం అనేది మిమ్మల్ని అందరినీ కూడా ముందు ముందు తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ మత్తు పానీయాలకు అలవాటు పడకుండా, గుట్కాలకు అలవాటు పడకుండా ఒక క్రమశిక్షణమైనటువంటి జీవితాన్ని అలవర్చుకొని అంబేద్కర్ యొక్క ఆశయాలు అనుగుణంగా మీ యొక్క జీవితాన్ని సరిదిద్దుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి MERA సభ్యులకు మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్.
మేము విగ్రహాలు పెట్టడానికి ఎంత కష్టపడ్డామో మన ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చే వరకు మేము ఆ కష్టాన్ని అంతా మర్చిపోయినాం. చాలా సంతోషం. ఎంత ఇది ఒక మెమరబుల్, మా సర్వీస్ అయిపోయిందాక ఒక మెమరబుల్ అయిపోయిందాక ఉన్నది. Thank you sir. అందుకనే మన సార్ అందరినీ, ఇద్దరిని, ఎమ్మెల్యే గారిని, నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం గారిని, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి సార్ గారిని ఘనంగా సన్మానించాలని అనుకుని MERA అనుకుంటుంది. ఇప్పుడు అధ్యక్షులు, MERA అధ్యక్షులు నరసింహ గారు సన్మానించవలసిందిగా అమ్మ కోరుతున్నాం.
2013 నుంచి టీయూటీఎఫ్గా మేము ఉంటూ.
జై భీమ్! జై భీమ్!
లేదు సార్, మీరు ఉండండి.
వెంకట్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.